Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక హెచ్చరిక గీతాన్ని పాడుకుందాము. యెహోవా భయము నొంది యోసేపు ఎంత వైభవమనుభవించెను గాంచు. యెహోవా భయము నొంది యోసేపు ఎంత వైభవమనుభవించెను గాంచు. నీ జీవితంబులో దైవ భయము నొంది అక్షయ కిరీటము పొందు. నీ జీవితంబులో దైవ భయము నొంది అక్షయ కిరీటమున్ పొందు. ప్రభువుకు తగినట్లు పృథివిలో ప్రియుడా పదిలముగా జీవించవా. ప్రభువుకు తగినట్లు పృథివిలో ప్రియుడా పదిలముగా జీవించవా. ఈ దిన వాక్యము చదువుకుందాము. యోహాను రాసిన 3వ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ పత్రిక భక్తుడైన యోహాను రాసిన చిన్న పత్రిక. యోహాను క్రింద పనిచేసేటువంటి కాపరి గాయిని ప్రోత్సహిస్తూ రాశాడు ఈ పత్రికను. గాయని ఎంతగానో మెచ్చుకుంటూ నా ప్రియుడా అంటాడు. నా ప్రియుడా అని సంబోధిస్తూ, నేను నీ విషయంలో బహు సంతోషంగా ఉన్నానయ్యా. నీవు ఆత్మీయంగా ఎంత వర్ధిల్లావో అలాగే అన్ని విషయములలోనూ వర్ధిల్లుచూ సౌఖ్యంగా ఉండాలని నేను నీ గురించి ప్రభువుకు నిత్యము ప్రార్థన చేస్తున్నాను అన్నమాట. మరి గాయ వినగానే గాయలో ఎంత సంతోషం కలిగిందో మనం ఊహించుకోవచ్చు. పరిచర్య చేసేవారిని మనము ప్రేమించాలి, వారిని మనం ప్రోత్సహించాలి. దేవుని ఇంట్లో పనిచేసేటువంటి వారిని మనం చాలాసార్లు ఈసడించుకుంటాం, చాలాసార్లు వారిని బాధ పెడతాం.
అలాంటి వాటికి మనం కూడా దూరంగా ఉండాలి. మన ప్రియులందరినీ మనం ప్రేమించాలి. ప్రతి వారిని మనము ప్రోత్సహిస్తూ మంచి మాటలతో సంతోషపరుస్తూ ప్రభు పనిని ముందుకు కొనసాగించేటట్లుగా మనం చేయగలగాలి. అలా చేశాడు యోహాను. గాయి కూడా చాలా ప్రోత్సహించబడి చాలా చక్కని సాక్ష్యాన్ని పొందాడు. గాయ గురించి యోహానుకు పరదేశీయులు చెప్పినటువంటి సాక్ష్యాన్ని విని సంతోషించాడు. తన పర భేదం లేకుండా గాయి అందరినీ ప్రేమించాడు, అందరికీ ఆతిథ్యం ఇచ్చాడు. చాలాసార్లు మనము ఇతరులను ప్రేమించాం, మన స్వకీయులనే ప్రేమిస్తాం. దేవుడేమన్నాడు? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి అన్నాడు. దీంట్లో అన్యుడని క్రైస్తవుడని ఎక్కడా అర్థం రాదు. ప్రతి వారు కూడా పొరుగువారే. పొరుగువారిని నువ్వు ఎట్లా ప్రేమించుకుంటావో నిన్ను నీవు అలాగే వారిని ప్రేమించాలి. కాబట్టి గాయికి అలాంటి సాక్ష్యం ఉన్నది. కాబట్టి నేను నీ విషయంలో చాలా సంతోషిస్తున్నాను అంటాడు. ఇంకేమంటాడంటే, నా పిల్లలు సత్యం అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదంటాడు. ఒక కాపరికి సంఘంలో ఉన్నటువంటి వారు సత్యం అనుసరించి నడుచుకుంటే ఆ కాపరికి ఎంతో సంతోషం. క్రైస్తవులమైన మనము యేసుప్రభు వారి యొక్క మందలో ఉండి, ఆయన చెప్పు చేతుల్లో ఉండి, ఆయన నడిపింపులో నడుస్తూ ఆయన వెంటే ఉంటే కాపరికి ఎంతో సంతోషం. చిల్లాడిపోతే, తప్పిపోతే, కాపరి నుంచి దూరంగా వెళ్తే మనకే నష్టం, మనకే కష్టం, మనమే నష్టపోతాం. కనుక ప్రతి క్రైస్తవ బిడ్డ, సంఘంలో ఉన్నటువంటి వారందరూ, పరిచర్య చేసే వారందరూ, పరిచారకులు సంఘంలో వారందరూ కూడా సంఘ కాపరి క్రింద బహునమ్మకమైనటువంటి సేవకులుగా ఉండాలని ఈ చిన్న పత్రిక హితవు చెప్తా ఉన్నది. ఇంకా 11వ వచనంలో అంటాడు, నా ప్రియుడా, చెడు కార్యములు గాక మంచి కార్యములు అనుసరించి నడుచుకొనుమని చక్కని హితబోధ చేస్తాడు. ఇక్కడ సంబోధన ఎంత చాలా బాగుంటుంది, నా ప్రియుడా అని, నా పిల్లలు అని. యోహాను భక్తుడు చాలా మంచి సేవకుడు, దేవునికి ఇష్టమైనటువంటి వాడు. యోహాను సువార్త రాశాడు, యోహాను పత్రికలు 3 రాశాడు, ప్రకటన గ్రంథం రాశాడు. కాబట్టి దేవుని నడిపింపు ప్రకారంగా ఆయన సేవ చేశాడు. అద్భుతమైనటువంటి ప్రకటన గ్రంథాన్ని ప్రపంచానికి అందించాడు. కనుక మంచి సేవకుడు కాకుండా అందరినీ ప్రేమించాడు యోహాను.
ఇటు సేవకుడైనా అటు మరి సంఘస్థులైన విశ్వాసులైన దేవుని పూదోటలో వికసించి పుష్పించి పరిమళాలను వెదజల్లే వారంగా ఉండాలి. అలా ఉన్నట్లయితే గాయిని చూసి యోహాను ఏ విధంగా సంతోషిస్తున్నాడో మనల్ని చూసి దేవుడు కూడా అలాగే సంతోషిస్తాడు. కనుక అలాంటి సాక్ష్యం మనమందరం పొందడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు అనేక వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి వందనాలు. మేము కూడా గాయి వలనే నాయన మంచి సాక్ష్యం కలిగి ఉండడానికి సహాయం చేయము. మేము అందరినీ ప్రేమించే వారంగా, అందరి కొరకు ప్రార్థించే వారంగా ఉండడానికి సహాయం చేయము. మా మనసులను మార్చి మంచి కార్యాలే చేయడానికి మమ్మల్ని మీరు ప్రోత్సహించినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ యొక్క దినమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని భద్రపరిచి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.